అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మా పాప మదర్సాలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుతున్నారండి. అవి ఎలా జరుపుతున్నారో పదండి చూద్దాం. మా పాప ఆల్రెడీ మదర్సా వెళ్ళిపోయిందండి. 7 గంటలకే వెళ్ళిపోయింది. మామూలుగా అయితే టైం 6 గంటలకి వెళ్ళాలి, 6, 6:30 టైంలో. ఇప్పుడైతే 7 గంటలకే వెళ్ళింది. ఈరోజు నేను మా సిస్టర్ కలిపి వీడియో తీయడానికని వెళ్తున్నాం. హజరత్ ఏమంటారో తెలియదు, పర్మిషన్ కూడా అడగాలి, అంటే వీడియో తీయచ్చా తీయకూడదని, ఏమంటారో అని చిన్న భయం కూడా ఉంది. అంటే ఒప్పుకోరేమో అని భయం, అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తామంటే ఏమంటారో అని చిన్న భయం. కానీ అడుగుతాం హజరత్ని, ఇన్షాల్లా ఆయన ఒప్పుకోవాలని కోరుకుంటున్నాను. ఇదైతే బాయ్స్ మదర్సా అండి. బాబు పరిగెట్టుకొని వెళ్ళాడు కదా, హజరత్ నడుచుకొని వస్తున్నారు కదా. ఇది అబ్బాయిలది మదర్సా, పైన ఏమో హజరత్లు ఉంటారు. హాస్టల్ మదర్సా అంతా చదువు అంతా ఇక్కడే. మగపిల్లలు అయితే తక్కువ ఉంటారు, ఒక 30, 35 అలా ఉంటారు, 40 వరకు ఉండొచ్చు. ఆడపిల్లలు అయితే ఎక్కువ, ఒక 100 మంది లోపే ఉంటారు. ఇది మగపిల్లలది. అమ్మో హజరత్ చూస్తున్నారు, అడగకుండా వీడియో తీసేస్తున్నాం, భయం వేస్తుంది. ఏదైతేనే హజరత్ ఆపేశారు. ఆపి ఎక్కడికి వెళ్తున్నారంటే పాప దగ్గరికి వెళ్తున్నారని చెప్పాను. ఇదేనండి మా పాప లోపల అంతా తీయకూడదు, చిన్నపిల్లలే వాళ్ళని మాత్రం పెట్టి నేను వీడియో తీశాను. మా పాప బయటికి వచ్చేసామండి. ఇది ఆఫీస్ రూమ్. ఇంకా హజరత్ని వీడియో తీయచ్చు అని అడగాలనుకుంటున్నాం, కానీ దగ్గరికి వెళ్ళి అడగడానికి భయం వేస్తుంది. ఇంకా అంతా తయారవుతుందండి. టైం ఇప్పుడు 8 అయింది. ఇది ఆడపిల్లల మదర్సా అండి. ఎలాగైనా ఫ్లాగ్ ఎగరేయడానికి ఒక గంట గంటన్నర పడుతుందని చెప్పారు. మళ్ళీ వచ్చి అడుగుదాంలే అని వెళ్ళిపోతున్నాం. అది కనిపిస్తుంది మస్జిద్ అండి. బాయ్స్ మదర్సా ఎదురుగానే ఉంటుంది. ఇన్షాల్లా హజరత్ ఒప్పుకున్నట్టయితే ఫ్లాగ్ ఎగరవేసింది కూడా నేను వీడియో పెడతానండి. ఒప్పుకోలేకపోతే ఏం చేయలేం, అంతా అల్లా తవక్కలే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.